శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా మరో ఇరవై నాలుగు గంటల్లో ముక్కోటి దేవతలు దిగివచ్చి వీరికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. ఇంకో ఇరవై గంటలే మిగిలిపోయాయి. వృశ్చిక రాశి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది ఏళ్ల నుంచి పట్టి పీడుస్తున్న దరిద్రమంతా కూడా తొలగిపోయే సమయం ఆసన్నం అవ్వబోతోంది. మరో ఇరవై గంటల్లో వీరి జీవితంలో అద్భుతాలు అనేవి ఇక మీదట చూడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వ్యక్తులు మీకు ఎదురయ్యేటటువంటి పరిణామాల వలన మీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతూ ఉన్నారు, అలాగే పది సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితంలో మరింత అభివృద్ధిని సాధించడం కోసం మీరు చేసుకోదలిచినటువంటి దేవత ఆరాధనతో పాటుగా మీరు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు చాలా వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వివరాల్లోకి వెళితే వృశ్చిక రాశికి చెందిన స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి మరో ఇరవై గంటల్లోనూ ఎన్నో అద్భుతవంతమైన పరిణామాలు అనేవి ఎదురు కాబోతున్నాయి. వాటి వలన వీరి యొక్క జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎటువంటి ఆటంకాలు మీకు ఎదురైనా సరే వాటిని ఎదుర్కొని ప్రతి విషయంలో కూడా మీరు ముందు వరుసలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టువదలని విక్రమార్కుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశికి చెందిన స్త్రీలైతే వారు ఏం చేయాలనుకుంటూ ఉన్నారు, మరి ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు, వారి ప్రణాళికలు ఏమిటి అనే విషయాలను ఎంతో గోప్యంగా ఉంచుతారు. వీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఫలించిన తర్వాతనే అందరికీ తెలియజేస్తాం అనే ధోరణిలో ఉంటారు. ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అలాగే విజయం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఎవరి సహాయ సహకారాలు అందాలి అని భావించరు. ఈ క్రమంలో వారి యొక్క ఆలోచన ధోరణి అనేది ఎక్కువగా బలపడుతుంది. మేషరాశి వ్యక్తులకి ఆస్తిపాస్తి విషయంలో వీరి జీవితంలో కొన్ని నిజాలను తెలుసుకుంటారు. ఆ నిజాలు తేలిన తర్వాత వారి జీవితంలో ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే ఒక ధైర్యం అనేది మీకు తోడవుతుంది. ఎందుకంటే మీకు తెలియకుండా మీ పూర్వీకులు దాచిన స్థిరాస్తి వివరాలు మీకు తెలియడం జరగబోతోంది. ఎంతో కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఇక ఆ ఆస్తుల గురించి తెలిసిన తర్వాత ఒక ఊరట అనేది లభిస్తుంది. ఆ ఆస్తుల పరంగా మీకు గత పది సంవత్సరాల నుండి బాధపడుతున్న సమస్యలు తొలగి వచ్చే పది సంవత్సరాల వరకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆ ఆస్తుల ద్వారా మీకు ధనం అనేది లభిస్తుంది. ఈ విధంగా పది సంవత్సరాల వరకు కూడా మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సిరి వర్షంలో కురుస్తుంది. విపరీతంగా ధనం అనేది మీరు సంపాదించుకుంటారు అని చెప్పడంలో ఎలాంటి సందేహమైతే లేనే లేదు. ఇలా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మరో ఇరవై గంటల్లో కొన్ని నిజాలు కూడా తెలియబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు అందరినీ కూడా ఈజీగా కొన్నిసార్లు నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా వీరు మంచినే చూస్తారు. దీని కారణంగా వీళ్లను కొంతమంది మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. మీ బంధువులు చెప్పినా, మీ మిత్రులు చెప్పినా, మీ కుటుంబ సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు వినరు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఎవరిని నమ్మవద్దు. వాళ్ళు ఎంత చెప్పాలని ప్రయత్నించినా మీరు వారి మాటలకు విలువ ఇవ్వరు. నమ్మకానికి మీరు ఎంతో విలువను ఇస్తారు. కానీ మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీరంటే ఏంటో ఎంతో ఇష్టం ఉన్నవాళ్ళు మీకు ఎటువంటి అనుమానం అనేది లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఈ విషయంలోనైతే మీకు తెలియడం జరుగుతుంది. మీరు అందరినీ కూడా నమ్మొద్దనే ఒక విషయానికి మీరు వస్తారు. ఆర్థిక పరంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూస్తే కనుక మీకు ఉన్న అప్పుల సమస్యలు అనేవి తీరేటటువంటి అవకాశం అధికంగా కనబడుతోంది. ఇక వ్యాపార విషయాలలో కూడా మీ వ్యాపారం అభివృద్ధిదాయకంగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలోనూ పురోగతి మీకు పది సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆటంకం అనేది లేకుండా, ఆర్థిక ఇబ్బందులు అనేవి కలగకుండా నడుస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పది సంవత్సరాల నాటి పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోబోతోంది. ఇక చదువులు పూర్తి అయినా సరే ఉద్యోగపరంగా ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మీకు సరైన ఉద్యోగం అనేది దొరకకపోవడంతో బాధపడుతూ ఉంటారు. కాకపోతే మీ జీవితం మారేటటువంటి అవకాశం అనేది మీ యొక్క తలుపు అనేది ఈ సమయంలో తట్టబోతోంది. మీ చదువుకు తగిన ఒక ఉద్యోగం అయినా మిమ్మల్ని భరించబోతోంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. రాబోయే కాలంలో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక మరో ఇరవై గంటల్లో మార్పులు అనేవి అతి ముఖ్యమైనవి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభం అయితే లభించబోతోంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పుష్కలంగా ఉంటుంది. ప్రతి పనిని కూడా మీరు ప్రారంభించే విషయంలో డబ్బుని సమస్య అనేదే ఉండదు. మీరు ప్రారంభించే ప్రతి పనిలో కూడా మీరు ధనయోగాన్ని పొందుతారు. ఇక మీరు చేసే సేవా కార్యక్రమాల ద్వారా మీకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టిపీడుస్తున్న అనారోగ్య సమస్యలు నుంచి ఎంతో ఉపశమనం అనేది మీకు కలుగుతుంది.
ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో వివాహానికి సంబంధించిన శుభవార్తలను కూడా మీరు వినే అవకాశాలు ఉన్నాయి. సంతానపరంగా కూడా మీకు శుభవార్త కలుగుతుంది. వృశ్చిక రాశి విద్యార్థులకి చదువుల విషయంలో ఒక మంచి అవకాశం దొరకబోతోంది. ప్రభుత్వ ఉద్యోగం వరించబోతోందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యార్థులు దానిని సద్వినియోగం చేసుకుని ఉన్నత చదువుల వైపు మొగ్గు చూపుతారు. ఇక వృశ్చిక రాశికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కూడా మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. మీకు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి తగిన సంపద అనేది మీ సొంతం అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడికి తగిన ఫలితం అనేది దొరుకుతుంది. అంచెలంచెలుగా మీకు ధనయోగం అనేది సిద్ధించబోతోంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతోంది. వృశ్చిక రాశి వ్యక్తులకి పది సంవత్సరాల వరకు కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, సినిమా రంగానికి చెందిన వాళ్ళు కానీ, సోషల్ మీడియా రంగానికి చెందిన వాళ్ళు కానీ మంచి మంచి అవకాశాలు మీరు అందుకుంటారు. డాక్టర్లకు విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అక్కడ మీకు డాక్టర్ వృత్తిని కొనసాగించే కోరిక నెరవేరుతుంది. సినిమా, టీవీ రంగంలో ఆర్టిస్టులకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, రైటర్లకు, టెక్నీషియన్లకు మంచి గుర్తింపు అనేది ఇక మీదట లభించబోతోంది. ఈ గుర్తింపు మీకు పది సంవత్సరాల వరకు దిగ్విజయంగా కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఇక లాయర్లకు మీరు ఒప్పుకునే ప్రతి కేసులో కూడా విజయం అనేది నిశ్చలంగా ఉండబోతోంది. కుటుంబ పరంగా అంతా అనుకూలంగా మారుతుంది. ఎటువంటి మనస్పర్ధాలకు తావే లేకుండా కుటుంబ సభ్యులతో మీరు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వ్యవసాయ రైతులకి కూడా మరో ఇరవై గంటల్లో ఒక గొప్ప మార్పును చూస్తారు. పది సంవత్సరాల నుంచి మీకు డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగుతాయి. ఈ రాశి వ్యక్తులు మరిన్ని అద్భుతవంతమైన ఫలితాలను పొందటానికి మీరు చేసుకోవలసిన దేవతారాధన చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మంగళవారం రోజున దర్శించుకోవడం ద్వారా చక్కటి ప్రయోజనాలను మీరు పొందుతారు. ఇక అలాగే కాలభైరవ స్వామిని, దుర్గాదేవిని, అమ్మవారిని, ఉగ్రదేవతలను పూజించడం వలన మీకు యోగవంతంగా ఉంటుంది. కాలభైరవ అష్టకం, మహిషాసురమర్దిని స్తోత్రం, దుర్గా కవచం ఇలాంటి స్తోత్రాలు చదవడం వలన చాలా వరకు ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీకు కలిగేటటువంటి నవగ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూస్తే నవగ్రహ పూజ చేస్తే చాలా మంచిది. చూశారు కదా, వృశ్చిక రాశి జీవితంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.